ఏపీలో ఏపీలో నూట ఇరవై డిగ్రీలు చేసిన విద్యావేత్త సుధాకర్ కన్నుమూత. అవును, నూట ఇరవై డిగ్రీలు చేసిన విద్యావేత్త సుధాకర్ కన్నుమూయడం అయితే జరిగింది. నూట ఇరవై డిగ్రీలు చేసి గిన్నీస్ రికార్డ్ సొంతం చేసుకున్న విద్యావేత్త పట్నాల జాన్ సుధాకర్ బుధవారం అస్తమించారు. పెందుర్తి మండలం పెదగాడి గ్రామానికి చెందిన సుధాకర్ మొదట్లో సిబిఐలో చిన్న స్థాయి ఉద్యోగిగా చేరారు. అనంతరం పలు డిగ్రీలు చేస్తూ సివిల్స్కు ఎంపికయ్యారు. ఢిల్లీలో సమాచార ప్రసార శాఖ అదనపు డైరెక్టర్ జనరల్గా పనిచేసి ఉద్యోగ విరమణ పొందారు. ఉద్యోగ బాధ్యతలతో పాటు చదువు కొనసాగించి నూట ఇరవై డిగ్రీలు పూర్తి చేశారు. సుధాకర్కు పెళ్లి కాకపోవడంతో విశాఖపట్నంలో సోదరుడు ప్రసాద్తో కలిసి నివాసం ఉంటూ ఉన్నారు. ఇప్పుడు ఆయన చనిపోవడం అయితే జరిగింది. సో మన దేశ చరిత్రలోనే మొత్తంగా నూట ఇరవై డిగ్రీలు అనేది ఎవరైతే చదవలేదన్నమాట. సో ఈయనైతే చదవడం అయితే జరిగింది. అది కూడా మన ఏపీ కావడం గర్వకారణం అని చెప్పేసి చెప్తూ ఉన్నారు. సో ఇది మనకి తాజా సమాచారం ఇప్పుడే వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.